హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి రోజు చక్కగా గార్డెన్ గురించి మొక్కల గురించి చెప్పేవాళ్ళు ఈరోజు ఏంటి ఏదో ఓపెన్ చేస్తున్నారు అంటున్నారా? చక్కగా అన్బాక్సింగ్ వీడియో అండి ఈరోజు మాత్రం. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. చక్కగా మనకేంటంటే మంచి మంచిగా సీజన్ వచ్చేసింది, ఎండలు తగ్గినాయి. మొన్నటిదాకా ఎండతో చాలా సఫర్ అయ్యాం కదా, ఎండలు తగ్గిపోయినాయి, కొద్ది కొద్దిగా చినుకులు పడుతున్నాయి, వాతావరణం చల్లగా ఉంది. ఇంకేంటి ఆలస్యం, ఇంతకుముందు వీడియోలో చూసారు కదా మీరు, విత్తనాలను చక్కగా నార్లు పోసుకున్నాను, విత్తనాలు పెట్టాను. ఇప్పుడు మంచిగా మొక్కలు వచ్చినాయి. దానికి తగిన కుండీలు కావాలి, పాట్స్ కావాలి, దానికి ఆ కుండీల కింద స్టాండ్స్ కావాలి. ఇదండి ఈరోజు వీడియో. నేను అసలు ఏం కొన్నాను, ఏమేమి తెచ్చుకున్నాను ఏంటనేది. ఇప్పుడు గార్డెన్ పెట్టి 5 years కదా, అసలు కొన్ని టబ్స్ అవన్నీ కూడా పాడైపోయినాయండి. నాకు తెలియక అప్పట్లో 100 రూపీస్ బ్లాక్ టబ్స్ అవి కొనేసాం. ఇప్పుడు చాలా డ్యామేజ్ అయినవన్నీ. నేను ఏమాత్రం డ్యామేజ్ ఉన్నా చాలా ఇబ్బంది కదా, మట్టి బయటకు వచ్చేస్తుంది, మొక్కలు పాడైపోతాయి, మన స్లాబ్ పాడైపోతుంది. ముందు మెయిన్ మనకి ఇల్లు, మన స్లాబ్ పాడవకూడదు. గార్డెన్ ఎంత ముఖ్యమో ఇల్లు అంతకన్నా ముఖ్యం. అందుకు నేనైతే మాత్రం చక్కగా ఇప్పుడు కొత్త కొత్త స్టాండ్స్ పార్ట్స్ తెప్పించుకున్నాను. అది ఎక్కడి నుంచి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఎందుకంటే చాలా అసలు మనకి లోకల్లో విజయనగరంలోనైతే మాత్రం మంచి మంచి పార్ట్స్ ఇవన్నీ దొరకడం చాలా కష్టమండి. ఏవి తీసుకున్నా కొద్ది రోజులు కూడా రావడం లేదు. ఇప్పుడు మంచి కంపెనీ కావాలి, మంచి కావాలి అనేసి అంటే మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్పారు, అబ్బా చాలా మంచివి ఉన్నాయి మీకు తెలియడం లేదు కానీ అనేసి ఒక నెంబర్ ఇచ్చారు నాకు. దాన్ని చక్కగా నేనైతే మాత్రం ఆ ఆర్డర్ పెట్టుకున్నాను. అది నా ఆనందం. స్టాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు చూసారా పార్ట్స్ వచ్చినాయి బయటికి. <laughs> పార్ట్స్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయండి అసలు. ఫస్ట్ తీగా నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి ఎంత బాగున్నాయి, మేము ఇంతకుముందు తీసుకున్నాం ఇలా లేవని అనేసి అనిపించింది. ఇంకేంటండి, ఇవన్నీ కూడా అసలు ఎన్ని సైజులు పెట్టాను ఏంటి ఇవన్నీ కూడా నేను తీస్తున్నాను. చాలా కేర్ఫుల్గా ప్యాక్ చేసుకొచ్చారు, అయితే పంపించారండి. ఇవి ఎంత బాగున్నాయంటే ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి, ప్యాకింగ్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉందండి. అమ్మయ్యా, ఇప్పుడు అన్నీ తీయడం కంప్లీట్ అయిందండి. నేను ఆర్డర్ పెట్టినవన్నీను మీకు ఎంతగా అవన్నీ కూడా నీట్గా చక్కగా చూపిస్తాను. ఇదిగోండి, నీట్గా పేర్చుకున్నాను చక్కగాను. ప్రతి కుండికి స్టాండ్ కంపల్సరీగా మనం పెట్టుకోవాలి కదండి, మన స్లాబ్ పాడవకుండా చక్కగాను. మనం ఎంత కరెక్ట్గా మనం చక్కగా నీరు పడకుండా మెయింటైన్ చేసినా కూడా కుండీ కింద కంపల్సరీగా వాటర్ ఉండిపోద్ది. కాబట్టి కంపల్సరీగా స్టాండ్స్ మాత్రం పెట్టుకోవాలి. స్టార్టింగ్లో ఇవన్నీ నేను కొన్ని కొనాలా వద్దా అని ఆలోచిస్తూ ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం మనం మంచిగా గార్డెనింగ్ చేసుకున్నాం, హెల్త్ బాగుంది. మనం పాడైన టబ్బులన్నీ తీసేసి కొత్త టబ్బుల్లోకి మార్చుకుందామని ఇవన్నీ తెప్పించానండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, నేను ఎన్ని టబ్బులు ఆర్డర్ పెట్టుకున్నానో, ఎన్ని తీసుకొచ్చుకున్నానో టబ్స్ అయితే మాత్రం. ఏంటంటే ఇప్పుడు ఎందుకు కొన్నాను అనేసి అంటే మనకు మంచి సీజన్ వచ్చేసింది కదండి, మనకు టబ్బులు ఇప్పుడు అవసరం. ఎందుకంటే మీ గార్డెన్లో టబ్బులు ఉన్నాయి కదండి అనుకోవచ్చు. నేనైతే మొత్తం సిమెంట్ మళ్ళీ కట్టించాను, మిగతా అన్ని బ్లాక్ టబ్సే. నా గార్డెన్ అంతా కూడా పెయింట్ బకెట్స్, బ్లాక్ టబ్సే. అటేంటంటే వాటి పీరియడ్ అయిపోయిందండి, ఇంకా అసలు అది ఎన్నాళ్ళు రాలేదు, పీరియడ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అవి కొంచెం ఆ 3 ఇయర్స్ అయిపోయేసరికి మార్చడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కొన్ని పర్మనెంట్ మొక్కలు పెట్టేస్తాము, అవి మార్చడానికి ఇబ్బందిగా ఉంటుంది, పాడైపోయాయి, ఇంకా అసలు ఏం చేయాలని అనేసి ఒక మంచి క్వాలిటీ గల టబ్స్ ఏమైనా తీసుకోవాలి, మాట మాటకి ఆ ప్రాబ్లం రాకూడదు అనేసి అనుకున్నాను నేను. అనుకున్నప్పుడు నేను అసలు అది ఏవైతే బాగుంటుంది, ఎక్కడ నుంచి తెప్పిస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, అసలు మాట మాటికి పగిలిపోతుంటే టబ్స్ అన్ని పగిలిపోతుంటే పాడైపోతుంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ మొక్కలు రీపాట్ చేయడం అంటే కొన్ని చచ్చిపోతాయి, మనం ఇష్టపడి పెంచుకున్న మొక్కలు చచ్చిపోతాయి. అది పర్మనెంట్గా ఉండాలి అంటే ఏ టబ్స్ తెప్పించుకోవాలి, ఏం చేయాలనేది నేను అప్పుడు ఆలోచించినప్పుడు నాకు ఫ్రెండ్స్ కొంచెం సజెస్ట్ చేశారు చాలామంది. ప్లాస్టిక్ సెంటర్ ఉంది హైదరాబాద్లో, నేను తెప్పించుకుంటున్నాను, మీరు కూడా తెప్పించుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉందంటే అలాగే ఇద్దరు ముగ్గురు గార్డెనింగ్ ఫ్రెండ్స్, యూట్యూబర్స్ అందరికీ నాకు సజెస్ట్ చేసింది ఈ కంపెనీ టబ్స్ అండి. చక్కగానే చాలా మన్నిక చాలా బాగుంటాయట. నేను అందుకే నేనైతే మాత్రం తెప్పించుకున్నాను. నాకు నేను శాంపిల్కి రెండు టబ్బులు నేను చూశానండి, నాకు ఇచ్చారు రెండు టబ్బులు ఫ్రెండ్స్. అది చూస్తే చాలా స్ట్రాంగ్గా చాలా చాలా బాగుంది. ఇప్పుడు నా గార్డెన్లో టబ్స్ అన్ని కూడా బ్లాక్ టబ్స్ అవన్నీ కూడా పీరియడ్ అయిపోయింది చక్కగా. ఎక్కువ నాళ్ళు మన్నక నేను తీసేయాల్సి వస్తుంది. అవి మొక్క చచ్చిపోయాను కదా, రీపాట్ చేసిన మొక్కలు కూడా కొన్ని చచ్చిపోతే, మనం ఇష్టపడిన మొక్కలు చచ్చిపోతే మనం కొత్త మొక్క కొనుక్కుంటే అది సమస్య కాదు, కానీ ఏజ్ పోతుంది. ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది మొక్క, ఇప్పుడు దాన్ని రీపాట్ చేసిన కొంచెం చచ్చిపోయింది అనుకోండి, మళ్ళీ కొత్త మొక్క చచ్చిపోయింది 5 ఏళ్ళ వరకు మన క్రాప్ రాదు. ఎంత బాధ అనిపిస్తుందండి మనకి. అందుకనమాట అందుకే నేను చేస్తాను పర్మనెంట్గా మంచి కంపెనీ ఏమైనా చూసి కొనుక్కుంటే ఈసారి నాకు మాట మాటకి ఇబ్బంది ఉండకూడదని అనేసి ఒకేసారి నేను ఇన్ని ఇన్ని టబ్స్ తీసుకొచ్చానండి. ఇంతకీ ఎక్కడ తెప్పించాను అనుకుంటున్నారు? హైదరాబాద్ నుంచి అండి. ఇది ఆన్లైన్ చక్కగాను. ఇదిగోండి వేద వృక్షవేద కంపెనీ నుంచి నేను తీసుకొచ్చానండి. ఇది UV product, UV protected. UV protected అంటే ప్లాస్టిక్ టబ్స్ కొన్ని ఉంటాయండి, అవి మనకి మా మొక్కలు అంటే ఎక్కడ ఉంటాయండి, ఎండలోనే కదా ఉండేది మొక్కలు. ఆ ఎండకి ఆ మొక్కలు కొన్ని చాలా అసలు ఆ ప్లాస్టిక్ ఆ ఎండకి వేడెక్కి మట్టిలో కలిసే అవకాశాలు కూడా చాలా చాలా ఉంటాయి. కానీ ఇలాగ యూవీ ప్రొటెక్ట్ ఉంది మాత్రం అలాగ అవ్వదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి చక్కగాను. ఈ స్ట్రాంగ్ తర్వాత ఇది మట్టిలో ఈ ప్లాస్టిక్ మనకు మట్టిలో కలవదండి. మట్టిలో కలిసింది అంటే కంపల్సరీగా మనకి ఆ సాయిల్ మళ్ళీ మొక్కకే అదండి ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ ఆ సాయిల్ది మొక్కకే ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్స్ మనం వాడుకున్నాం అనేసి అంటే మొక్కలు సేఫ్, మన గార్డెన్ సేఫ్, మన మొక్కలకి ఆ ప్లాస్టిక్ వెళ్ళిపోకుండా చాలా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇదైతే నాకు చాలా చాలా నచ్చేసిందండి. ఇదైతే 18వ నెంబర్ కుండి అండి. ఇది ఎందుకు తీసుకొచ్చారంటే పళ్ళ మొక్కలకి చాలా బాగుంటుంది, పర్మనెంట్గా పళ్ళ మొక్కలకి చాలా చాలా బాగుంటుంది. అందుకని ఈ ఒక రెండు తీసుకొచ్చాను. ఇది చూసారా, ఇది 16వ నెంబర్ కుండి అండి. ఇది 16వ నెంబర్ కుండి. ఇది మామూలుగా ఉండే మొక్కల పనికొస్తుంది, అంటే పెద్ద మొక్కలు కాదు చిన్న మొక్కలు కాదు, యావరేజ్గా ఉండే మొక్కలు ఉంటాయి కదా, ఆ సైజు మొక్కలకి ఇది పనికొస్తుంది చక్కగా. నాకు స్టార్ ఫ్రూట్ అలాంటివి పెట్టుకోవచ్చు. ఇవి ఒక 3 తీసుకున్నానండి, ఈ మూడును. అలాగే ఇటువైపు చూసారా, ఈ కూడాను ఇవన్నీ కూడా చక్కగా మనకి వంగ, బెండ, మిర్చి, టమాటో వాటికైతే ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి ప్లేస్. ఇందులో చక్కగా 2 మొక్కలు కూడా మనం పెట్టుకోవచ్చు చక్కగాను, 2 మొక్కలు పెట్టుకోవచ్చు. అందుకే ఇవి తీసుకున్నాను. ఈ సైజు ఉంది కదా, ఇది సింగిల్ ప్లాంట్.
ఏదైనా సింగిల్గా ప్లాంట్ పెట్టుకోవడానికి ఇది చాలా చాలా బాగుంటుంది. అందులో చెప్పాను కదండి, ఇది యూవీ ప్రొటెక్టెడ్ అనేసి, వృక్షవేద యూవీ ప్రొటెక్టెడ్ అనేది ఇది చాలా మంచి క్వాలిటీ అండి. ఇలాంటి వీటిలో మనం మొక్కలు పెంచుకుంటే ఈ ప్లాస్టిక్ మట్టిలో కలవదు. ఈ మట్టిలో కలిసింది మొక్క పీల్చుకొని మళ్ళీ మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా ఆ క్రాప్ మనం తీసుకోవడం వల్ల. అందుకు నేను ఇలా యూవీ ప్రొటెక్ట్ ఉన్నది తీసుకోవడం చాలా చాలా మంచిదండి. అలాగే ఇవన్నీ కూడా నేను సింగిల్ ప్లాంట్స్ ఇప్పుడు వచ్చే చక్కగా నాకు ఇప్పుడు నార్లు పోసేసాను, వంగనారు పోసాను, టమాటా నారు పోసాను, మిర్చి నారు పోసాను. ఇప్పుడు అన్ని కూడా ఇప్పుడు పాత టబ్బుల్లో పెడితే మళ్ళీ నాకు మొదటగా వస్తుంది, మధ్యలో పగిలిపోవడం, రీపాట్ చేయలేకపోవడం ఇదంతా కూడాను. ఇక్కడ నుంచి నా గార్డెన్ అంతా కూడా వేద వృక్షాల నుంచి ఈ పాట్స్ అన్ని తెప్పించుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు నేనైతే 22 పాట్స్ తెప్పించుకున్నానండి. ఇలాగే ఇది ఉంది కదా, ఇది కూడా చక్క పూల మొక్కలకు బాగుంటుందండి. గులాబీ అన్ని కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంటుంది ఈ సైజ్ అయితే మాత్రం. ఈ సైజ్ వచ్చేసి మీకు 12వ నెంబర్ అండి, 12వ నెంబర్ కుండి ఇది చక్కగా. అలాగే ఇంకా చిన్నవి కూడా తీసుకొచ్చాను ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ చిన్నవి ఎందుకు ఇన్ని రకాలు తీసుకొచ్చారు అనుకుంటున్నారా? ఇదిగోండి ఇక్కడ చూసారా చిన్నవి, ఇవి ఒక 3, ఇవి ఒక 2, 5. ఎందుకు <laughs> మంచి చామంతుల టైం కదా, చామంతి మొక్క ఇందులో ఎక్సలెంట్గా నాకు లాస్ట్ ఇయర్ కూడా ఈ సైజులో పెట్టానండి, 10వ నెంబరు. చక్కగా కుండి చక్కగా సరిపోయి దీన్ని అంతా కూడా పూలు బాగా వచ్చిందండి. చామంతులకి ఎక్సలెంట్ సైజ్ ఇది మాత్రం చాలా చాలా బాగుంటుంది సింగిల్ ప్లాంట్ పెట్టుకోవడానికి అయితే. ఇప్పుడు ఇదే ఈ సైజ్ అనుకోండి, ఇది 12వ నెంబర్ సైజు. ఈ 12వ నెంబర్ సైజు అయితే మాత్రం 2 మొక్కలు పెట్టుకోవచ్చు చామంతులు. గులాబీ మొక్క పర్మనెంట్గా ఉండాలనుకుంటే ఇందులో పెట్టుకోవచ్చు. మనం ఏ మొక్క పెట్టినా కూడా దర్జాగా ఊరుకోవచ్చు, ఎందుకంటే ఇది యూవీ ప్రొటెక్టెడ్ కాబట్టి చాలా చక్కగా దర్జాగా ధైర్యంగా మనం ఈ మొక్కలు పెట్టేసి నిద్రపోవచ్చు చక్కగాను. ఇదండి నేను చేసిన షాపింగ్. చక్కగా నేను ఆర్డర్ పెట్టుకున్నాను. వాళ్ళు ఏంటంటే ఇండియా, త్రూ అవుట్ ఇండియా, మీరు ఇండియాలో ఏ మూల ఉన్నా వాళ్ళకి మీరు ఆర్టీసీ కాంప్లెక్స్కి, మనకేంటంటే ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చేస్తే మనం వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి తీసుకొచ్చుకోవడమేనండి.
ఆర్డర్ పెట్టుకుంటే
వాళ్ళ ఎంత సెక్యూర్గా పంపించారంటేనండి చూడండి, అసలు ప్రతిదీ కూడా చక్కగా అసలు ఎక్కడ ఏది డ్యామేజ్ కాకుండా ఇలాంటి ధర్మాకోల్తో పెట్టారు. ఇది ప్లాస్టిక్ ధర్మాకోల్లా ఉంది. ఇలాంటి ధర్మాకోల్తోని చాలా అసలు చూడండి, ఈ 2 ప్యాకెట్స్ కూడా అవే అనమాట, స్టాండ్స్వి దీనివిను చక్కగాను ఎటువంటి డ్యామేజ్ కాకుండా చక్కగా వస్తాయి అనమాట, భద్రంగా పంపిస్తారు. అదొకటి నాకు నచ్చిందండి. అసలు ప్యాకింగ్ ఇప్పుతుంటే మీరు చూసారు కదా, మొత్తం అన్ని తీసేస్తే మధ్యలో ఎక్కడో ఉన్నాయి ఇవి. చాలా ఆనందం వేసింది. ఇంత చక్కగా ఇంత కేర్ఫుల్గా తీసుకుంటారా, ఎంత జాగ్రత్తగా అంటే నేను చాలా ఆన్లైన్ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను కానీ ఇంత కేర్ఫుల్గా అయితే నేను చూడలేదు. చాలా కేర్ఫుల్గా పంపించారు వాళ్ళు. వృక్ష వారికి మాత్రం చాలా చాలా ధన్యవాదాలు. మీ వాళ్ళ సర్వీస్ చాలా నచ్చిందండి. అలాగే ఇంకా స్టాండ్స్ విషయానికి వచ్చేసరికి ఇదిగోండి ఇలాగ అన్ని రకాల చూసారు ఎంత బరువుగా చాలా బాగుందండి అసలు. అది ఫుల్గా కలర్ కూడా వేసి ఇచ్చేసారు వాళ్ళే, మనం ఇంకేం చేయక్కర్లేదు. ఇలా చక్కగా వాళ్ళు కోటింగ్ వేసి కలర్ వేసి ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ఇలా మధ్యలో సపోర్ట్ ఉండడం వల్ల, నేను ఎంతమంది తీసుకున్న స్టాండ్కి సపోర్ట్ లేకపోవడం మా చిన్న కుండీలు దూరిపోయేవి. ఇప్పుడు ఈ సపోర్ట్ ఉండడం వల్ల మనం ఏ సైజు కుండీ అయినా దర్జాగా పెట్టుకోవచ్చు. నేను అందుకే ఈ సైజుకి పెద్ద కుండీలకి తీసుకున్నాను. దీని మీద డ్రమ్ము కూడా పెట్టేయచ్చండి. అంత స్ట్రాంగ్గా ఉంది. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే ప్రతి సైజుకి ప్రతి కుండీకి కూడా నేను ఇలా స్టాండ్స్ తెప్పించుకున్నాను. ఎందుకంటే మన గార్డెన్ సేఫ్గా ఉండాలి, కాకుండా మన ఇల్లు కూడా సేఫ్గా ఉండాలంటే ప్రతి కుండీ కింద స్టాండ్ కంపల్సరీగా ఉండాలండి. వాళ్ళ దగ్గర స్టాండ్లు కుండీలే కాకుండా ఇంకా చాలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అసలు అవన్నీ కూడా మీరు ఒకసారి వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళారంటే వాళ్ళ సర్వీసు, వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి తెలుస్తుందండి. అందులో మీకు కావాల్సి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే చక్కగా దర్జాగా ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు చాలామంది సజెస్ట్ చేశారు, ఇదైతే లైఫ్ లాంగ్ చాలా చాలా బాగుంటుంది, చాలా లైఫ్ ఉంటుంది వీటికి అని అనేసి, అందుకు నేను తీసుకొచ్చాను. చిన్న ఇంకా మనకి ఇంత హైట్ ఉండకూడదు అనుకుంటే ఇలా హైట్ తక్కువ కుండీలు కూడా ఉన్నాయండి. చూసారా, ఇది కొంచెం పొట్టిగా అనమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. అంటే కొన్ని ప్లేసుల్లో మనకి హైట్ పనికిరాదు. హైట్ కుండీ పెట్టి కుండి మీద మొక్క పెరిగేసరికి కొంచెం హైట్ వస్తుంది. అలాంటి ప్లేసుల్లో ఇలాంటి కొంచెం షార్ట్వి, ఇలా షార్ట్వి కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇంక ఇదిగో పెద్దవి అన్ని కుండీలకి పనికిరాదు కదా, ఇది ఇలాగ చిన్నది, ఇది చిన్న సైజు, ఇది చిన్న సైజు, ఇది కూడాను చక్కగా ఇలాగ వాళ్ళు ఏంటంటే తిరగబడిపోకుండా ఈ లెగ్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ప్లాన్ చేశారండి. ఇదిగోండి లెగ్స్ కూడాను ఇలా అనేసరికి ఇలా కుండీ తిరగబడకుండా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూశారు కదా నేను తెప్పించుకున్న ప్రోడక్ట్ అంతా కూడా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చక్కగా మంచి ప్రోడక్ట్ మనకి నాలుగు అందుబాటులోకి వచ్చింది, చాలా ఆనందం వేసింది నాకే మాత్రం. యూవీ ప్రొటెక్టెడ్ ఉండేది మాత్రం కంపల్సరీగా చాలా మంచిది. అది అందులో వీళ్ళ ధరలు మాత్రం కూడానండి, ప్రతిదీ కూడా మీకు ప్రతి ఐటెంకి రేటు వాటి తాలూకు వాల్యూ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్లోకి వెళ్ళి మీరు చూస్తే ప్రతి దానికి ఉంటుందండి. చక్కగా వాళ్ళు 30% ఆఫర్ కూడా ఇస్తున్నారు. చూడండి ఇక్కడ ఉంది, వాళ్ళు వచ్చిన ప్రైస్కి మళ్ళీ వాళ్ళు పర్సంటేజ్ ఇస్తూ మళ్ళీ 30% ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఎంఆర్పికి 30% చూశారు కదా, 30% ఆఫర్ కూడా ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, సీజన్ స్టార్ట్ అయింది. మనకు మొక్కలు, నార్లు, విత్తనాలు, చామంతులు అన్నీ పెట్టుకునే సీజన్ స్టార్ట్ అయింది కదా. ఇంకా మీకు ఏమైనా వాంటింగ్ ఉంది అంటే చక్కగా ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఆర్డర్ పెట్టుకోండి. చక్కగా మీ ఊరికి మీ కాంప్లెక్స్గా వచ్చేస్తుంది. చాలా అలా క్వాలిటీ గల కుండీలు అయితే నేను తెప్పించుకున్నాను. స్టాండ్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంతైనా మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీ ముందు ఉంచాలి. మీరు కూడా ఇప్పుడు నా ఛానల్ చూస్తున్నారు గార్డెనర్సే కదా, ఈ విషయం వాళ్ళకు కూడా తెలియాలని అనేసి నేను నా ఈ చిన్న ప్రయత్నం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి ఎవరికైనా ఆర్డర్ పెట్టుకోవాలి, కుండీలు కావాలి అనుకుంటే మనకు లోకల్లో ఎక్కడ ఏ షాప్లో దొరుకుతాయి, ఏ మంచి కంపెనీ, ఏది చెడ్డ కంపెనీ, ఇలాగ ఆలోచించాల్సిన పనే లేదండి. చక్కగా మన జిల్లాకి మన ఊరికే వచ్చేస్తుంది. చక్కగా ఆర్టీసీలో చక్కగా వాళ్ళు మనకి పంపించేస్తున్నారు. మేమైతే చక్కగా నిన్న సాయంత్రం 6 గంటలకు నేను ఆర్డర్ పెట్టాను, మూడో రోజుకి నాకు వచ్చేసింది.
ఆ కాంప్లెక్స్కి వెళ్ళి తీసుకున్నాను నేను. ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళి, విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి. చాలా సర్వీస్ అయితే చాలా ఎక్సలెంట్గా చాలా బాగుంది. సర్వీస్ క్వాలిటీ అన్నీ బాగున్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మీ గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.